పట్టణ నిరుపేదలకు రెండు పడకల గది కలగానే మిగిలిపోయిందని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైన పట్టించుకొని డ్రాలో లబ్ధిదారులుగా ఎంపికైన తమకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని, ఇప్పించాలని గజ్వేల్ ప్రజలు కోరుతున్నారు. siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు సుమారు 40 కుటుంబాల జీవన శైలిని అతలాకుతలం చేసింది. గుడిసెల్లోకి వర్షపు నీరొచ్చి చేరడంతో దిక్కుతోచని స్థితిలో మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వచ్చి తమ గోడు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు నిర్వహించిన డ్రాలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఎంపికైనా ఇప్పటి వరకు తమకు రెండు పడకల గది రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గుడిసెల్లోకి వర్షపు నీరొచ్చి వంట చేసుకునే పరిస్థితి లేదని, తిండి తిని 3 రోజులు గడుస్తుందని, తమ పిల్లలు వర్షంలో తడిసి ముద్దే గజగజ వణుకుతున్నారని కన్నీరు మున్నీరయ్యారు.
वहां पे खड़े रह के बोल गया और पानी में खड़े रह के चार बात बुड्ढा खड़े बोल, हिंदी आता ना, फिर हिंदी में बोल।
పేపర్ ఉంది అదే.
మాజీ వార్డ్ మెంబర్ నాయకులు రమేష్ గౌడ్ గారు సహాయం 5,000.
జై జయ ధనం చేయమన్నా.
చిన్న పిల్లలు ఉన్నారని రాలేదు. మామూలు వర్షం ఉండంగానే.
ఈ మధ్య జక్తురు కచ్చిడువే.
అలా కూడా వీళ్ళ మెటీరియల్ ఉంటుంది.
బయట వంట ఎండాకాలం అయినా సరే, ఎండాకాలం అయినా సరే పండమంట.
అన్ని నీళ్ళు అక్కడ వచ్చిన కూడా ఆ రోడ్ దాటేసి వస్తుంది. ఎక్కువ అక్కడ.
2 సెకండ్లు.
అక్క, మీ వాడా ఇది? మీ వాడా?
కరెక్ట్ చేసిన, కరెక్ట్ టైం చూసిన ఫోటో కూడా తీసినావా?
అన్ని నాలుగు ఏ వార్డు ఉన్నారమ్మా? బాలేష వాడే కదా అంతా.
సార్, ఇదే సార్
అదే 14 వార్డులు ఉన్నారా? మీ ఓట్లు అలాగే ఉన్నాయి తెలుసు మాకు.
సరిపోతుంది.
19 7. మన రవీందర్, ఇప్పుడు మనం
చాలు, ఇది.
ఈడ వీళ్ళు ఎవరన్నా ఆమె చేస్తే ఉంటా చెప్తా. ఒక 40-50 మందికి ఆమె తెచ్చిపెట్టు. రవీందర్, అన్నం చెప్తా, నేను వంట చేస్తాడు. ఈడ ఈయనే పెట్టించేసి చాకల భవనం తీసుకుపోయి ఫస్ట్ అయితే తినండి. తిన్నాక చాకల భవన్లో ఉంచుతాము. వర్షం తక్కువైనాక మళ్ళీ మీ గుడిసెలో మీ సామాన్ ఏమంటే తెచ్చుకుని అడుగు.
అన్ని నాళాలను కబ్జా చేసిన భూములు కాడ ఉండే.
అవి చాలా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ సూచనల మేరకు కూడా రాబో 3 దినాలు కూడా భారీ వర్షాలు తెలంగాణలో ఉన్నాయని తెలియజేసినారు. ఈ సందర్భంగా మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఎక్కడనైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి మా మున్సిపల్ సిబ్బంది కూడా రాత్రింబవళ్ళు కూడా తిరగడం జరుగుతుంది. వారికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడనైతే పాత ఇండ్లు ఉన్నాయో గుర్తించి వెంటనే వారి బంధువుల ఇంటికో, వారికి ఏ వసతి లేకుంటే పునరావాస కేంద్రాలు ఎక్కడైతే ప్రభుత్వ బిల్డింగ్లు ఉన్నాయో పట్టణంలో సమీపంలో ఉన్నటువంటి వార్డుకు సమీపంలో ఉన్నటువంటి బంగ్లాలో వాళ్ళని పెట్టడం జరుగుతుంది. వారికి భోజన వసతి కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తాం. అలాగే ఇప్పుడే ఈ వివిధ వార్డులో ఉన్నటువంటి నిరుపేదలు వాళ్ళ రెక్కాడితే డొక్కాడేటువంటి ఏదైతే పేదలు ఉన్నారో గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఈ సూరజ్ వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మా మున్సిపల్ కార్యాలయంలో వాళ్లకు భోజన వసతి ఏర్పాటు చేయడం అని చెప్పడం జరిగింది. ఆ రజిత గారు కూడా, కౌన్సిలర్ గారు కూడా వారు వెంబడుండి ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ భరోసా కల్పిస్తూ తప్పకుండా వారిని ఆదుకుంటామని తెలియజేస్తున్నాము. అలాగే పట్టణ ప్రజలందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి, ఎందుకంటే భారీ వర్షాల్లో అవసరం ఉంటేనే బయటకు వెళ్ళాలి. పిల్లలు కానీ వృద్ధులు కానీ భారీ వర్షంలో ఇబ్బందులు పడకుండా ఇళ్లలో ఉండాలని విజ్ఞప్తి చేస్తూ వాళ్ళ పరిసర ప్రాంతాలు కూడా ఇంటిని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడనైతే డ్రైన్ అవుట్ కానీ నీళ్లు ఎక్కడనైతే అలుగుతాయో అక్కడనైతే ఆగుతాయో తప్పకుండా అక్కడ మా సిబ్బంది పోయి క్లియర్ చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా రాత్రింబవళ్ళు కూడా 24/7 ఇక్కడ హెల్ప్ డెస్క్ కూడా మేము పెట్టడం జరిగింది. ఈ 3-4 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎవరికి ఆపదలో ఉన్నా మేము అక్కడికి పోయి వాళ్ళు ఆదుకుంటామని మీ ద్వారా తెలియజేస్తూ, అలాగే ప్రజలందరూ కూడా విద్యుత్ స్తంభాల దగ్గరికి పోవడమే కానీ ఇంటిలో నుండి ఎలక్ట్రిక్ పరికరాలను తడి చేతుల్లో పట్టుకోకూడదు. విద్యుత్ షాకు జరుగుతుంది కాబట్టి చెట్లు కూలే ప్రమాదం ఉంటుంది, పాత గోడలు పాత ఇండ్లు కూడా కూలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలు వాళ్ళకు వాళ్ళు రక్షణ కల్పించుకొని ఇంకా అత్యవసరంగా ఉంటే మాకు చెప్తే వెంటనే వారి దగ్గరకు పోయి పునరావాసం కల్పిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
చలి కూడా చచ్చిపోతున్నాం సార్. తిండి లేదు, అన్నం లేదు, ఏం లేదు, హింసిపోతున్నాం సార్. పిల్లలు కూడా ఇప్పుడు దాకా ఏం తినలేదు, ఏం లేదు సార్.
మీకు వచ్చినాయా?
డబల్ బెడ్రూమ్ వచ్చినాయి సార్.
అందరికి వచ్చినాయి సార్, అందరికీ వచ్చినాయి సార్.
అందరికి వచ్చిన
ఏం చేయాలి, మా కర్మ కానీ మా కర్మ మా తలరాత అట్లా బాగా లేక ఇట్లా చచ్చిపోతున్నాం.
అలా పోయినిస్తలేరు, ఇస్తలేరా?
ఇస్తలేరు సార్,
ఏం చేయాలి సార్?
అలా వేరేటోళ్ళు ఉంటున్నారు.
మా సర్పంచ్ కి మా బాధలు చెప్పుకుంటే సర్పంచ్ అయినా మా ఇంటికాడ వస్తలేరు సార్.
వేరే వాళ్ళు ఉన్నారు సార్.
ఒక్క రోజైనా వీళ్ళ బతుకు ఏమైతుందని ఒక్కసారి ఓట్ల గురించి కుక్కలు లెక్క వచ్చిర్రు సార్.
ఓట్లు వస్తే వస్తారు సార్,
మా గుడిసెలల్లో కుక్కలు లెక్క వచ్చిర్రు.
ఓట్లు వస్తే వస్తారు అందరూ. ఓట్లు అయిపోతే ఎవరు రారు సార్.
కానీ గెలిచిన వాళ్ళు ఒక్కసారైనా వచ్చి మా బాధలు ఏంటిది అని ఒక్క రోజైనా రాలేదు సార్. ఈసారికి ఎలక్షన్ వచ్చినాక మా గుడిసెలలో వస్తే అప్పుడు ఉంటది ఒక్కొక్కరికి సార్.
మేము కూడా
ఇప్పుడైతే ఏం లేదు. ఎలక్షన్ రావాలి, మాకు ఓట్లు అడగాలి, అప్పుడు చెప్తాం ఒక్కొక్కరికి. ఇప్పుడు గెలిచిన వాళ్ళు అందరు ఏమనుకుంటుర్రు, సావని బతకని అని అంటుర్రు కదా. చచ్చిపోతాం సార్, అట్లనే చచ్చిపోతాం. కానీ మాతో అవసరం పడినప్పుడు వాళ్ళు రావాలి, మేమేమో ఏం చేస్తామో అప్పుడు వాళ్ళు చూడాలి సార్.
ఉండి కూడా ఏం లాభం సార్? మేము ఉంటే కూడా ఏం లాభం సార్?
మా కౌన్సిలర్కి కాలు పట్టుకొని బతులమాడినాం మేము.
చచ్చిపోతేనే నయం.
మా పరిస్థితి ఒక్కసారి సార్, ఒక్కసారి మా గుడిసెలలో వచ్చి ఒక్కసారి చూడమంటే మేము రాము, మీతో పని లేదని చెప్పిర్రు సార్. ఎలగొట్టిర్రు మమ్మల్ని, ఎలగొట్టిర్రు. అదే ఎలక్షన్ వస్తే అమ్మా మీకు 5,000 ఇస్తాము, అమ్మా మీకు 10,000 ఇస్తామని ఇళ్ళకు వచ్చి వచ్చి ఓ 30-40 ఓట్లు తీసుకుపోయారు సార్. మా బాధ ఏం చెప్పుకోవాలి సార్?
ఇల్లులు వస్తాయి, అన్ని వస్తాయి అని అంటారు, ఏమి ఇయ్యరు.
మాకు పలంగులు లేవు సార్. మీ లెక్క బట్టలు మార్చుకోవాలంటే మాకు బాత్రూమ్ లేవు. మేము లాటరింగ్కి పోతే రాళ్లతో కొడుతుర్రు. మా బాధలు మాకు సిగ్గు సేటు సార్. మీకు చెప్పాలంటే మొగళ్ళు రాత్రి ఇట్లా బండలు ఎత్తుకొని కొడుతుర్రు. యాల లాటరింగ్కి పోతుర్రే లంజాలని తిడుతుర్రు సార్. మీకు కనిపిస్తా లేదా? మా ఓట్ల గురించే పని పడిందా మీకు? ఏ మేము ఆడోళ్ళం కాదా? మీ ఆడోళ్ళు బాగుంటే చాలా, మేము ఆడోళ్ళం కాదా? మేము ఎక్కడికి పోవాలా సార్? మా చిన్న చిన్న పొలాలు, మా పిల్లలు ఎట్లా పోవాలా చెప్పు? మొన్న అయితే పాములు వెళ్ళినాయి ఇంట్లల్లా, నీళ్ళల్లో కాలు ఇది నీళ్ళ వస్తే నీళ్ళు సాఫ్ చేసుకుంటా పరిచేసుకుంటా నీళ్ళల్లో పడుకున్నాం సార్. బట్టలు మొత్తం తడిసిపోయినాయి. మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి సార్? అందరికి చెప్పి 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 అందరు చచ్చిపోయారు.
గ్యాస్ వస్తుంది సగం మంది.
ఇక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, పెళ్లికి వచ్చిర్రు. ఇక పెళ్లి వాళ్ళకి ఎట్లా అవుతుందో ఏమో కానీ ఆస్తి అడిగితే అల్లుడు ఏం చేస్తాడో ఏమో లేదని ఆ డబుల్ అయినా బెడ్రూమ్ అయినా వస్తే అదైనా ఇద్దామంటే ఆ డబుల్ బెడ్రూమ్లలో పోతలేరు. మాకు ప్యాకేజ్ రాలేదు, మేము ఇయ్యము, ఎవరికి తీసుకొస్తావో వాళ్ళని తీసుకురాపో అని అంటుర్రు సార్. ఏం చేయాలో చెప్పుర్రి. ఈడ వస్తేనేమో ఈడ బాధ, ఎక్కడైనా పోతే వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం పట్టించుకోలేదు. మా కౌన్సిలర్ పేరేంటి కౌన్సిలర్ది?
నమస్కారం సార్, నా పేరు సూరజ్. మేము ఆదివాసులం, రాజుగోండు. దాదా 2 రోజుల నుంచి వర్షం కురుస్తుంది. ఈ వర్షంలో మా గుడిసెలో వరద వచ్చి గుడిసెలన్నీ మునిగిపోయినాయి. చాలా ఇబ్బందిగా ఉన్నాం సార్, చాలా పరేషాన్గా ఉన్నాం మేము. కాబట్టి దయచేసి మమ్మల్ని ఆదుకోవాలి, మమ్మల్ని పట్టించుకోవాలి సార్. ఎందుకంటే మేము ఇప్పుడు చాలా కష్టంలో ఉన్నాము. మళ్ళీ ఈ వర్షంలో మాకు ఒక డబుల్ బెడ్రూమ్ రావాలి. మాకు అందులో టోకన్ల పేరు వెళ్ళింది కాబట్టి మాకు ఆ డబుల్ బెడ్రూమ్ మాకు ఇప్పియాలని కోరుకుంటున్నాం సార్. మామూలుగా మేము ఇన్ని సంవత్సరాల నుంచి గజ్వేల్లో బతుకుతున్నాము. కానీ ఆ అడవిలో ఉంటూ మేము ఎన్నో తేలు పాములు వెళ్ళినా కూడా మేము ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకుంటుందని ఎంతో ఆశతో జీవిస్తున్నాం సార్. మా గుడిసెలల్లో ప్రతి ఒక్క రోజు పాములు వెళ్తూనే ఉంటాయి, తేలు వెళ్తూనే ఉంటాయి, పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు. 2 రోజుల నుంచి ఆ వరదలో మాత్రం మేము అన్నం లేకుండా, చిన్న పిల్లలకు కట్టుకోనికి మాకు కప్పుకోనికి దుప్పట్లు లేకుండా మొత్తం మునిగిపోయినాయి సార్. మాకు ఏ ఆధారం లేదు. 2 రోజుల నుంచి చాలా ఇబ్బందిగా ఉన్నాము. ఈ వర్షం వచ్చిన వల్ల వరదతోటి చాలా ఇబ్బందిగా ఉన్నాము. మాకు 2 రోజుల నుంచి కూడా అన్నం, పిల్లలకు కూడా అన్నం లేక, ఎందుకంటే మాకు గ్యాసులు లేవు సార్. కట్టెల పొయ్యితోటే మా వంట, కట్టెలన్నీ నానినాయి, వరద వచ్చి గుడిసెలన్నీ మునిగిపోయినాయి. కాబట్టి మాకు 2 రోజుల నుంచి తిండి కూడా లేదు సార్. దయచేసి ప్రభుత్వం మా గురించి ఏదైనా ఆలోచించి మాకు న్యాయం చేయండి సార్.
నమస్కారం సార్, సార్, 2 రోజుల నుంచి వర్షం వచ్చింది సార్. వర్షం రావడం వల్ల మా గుడిసెలన్నీ కొట్టుకుపోయినట్టు అంతగానం నీళ్ళు వచ్చినాయి సార్. నుంచి వర్షం వచ్చింది సార్. అయితే నీళ్ళల్లో అన్ని గుడిసెలు మొత్తం మునిగిపోయినాయి సార్. మా పిల్లలు ఆగమవుతురు సార్. వంట చేద్దామన్నా మాకు గ్యాసులు లేవు సార్. కట్టెల పొయ్యే ఉంది సార్ మాకు. అయినా కట్టెలన్నీ నానిపోయినాయి.
అన్నా.
పోనీ వంట చేద్దామంటే రోడ్డుకి పోయి వంట చేసుకోవాలన్నా సార్. పిల్లలందరూ అమ్మ ఆకలి ఆకలి అని అంటుర్రు సార్. ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి సార్ నేను అన్నము? నేను మసాలా అమ్ముకొని నా బిడ్డలకి నేను ఇంత అన్నం పెడతా సార్. వర్షం రావడం వల్ల నేను అన్నం కూడా పెట్టలేకపోతున్నాను సార్. కనీసం తల దాచుకోవడానికి అయినా ఇంత చోటు ఉంటే నా పిల్లల్ని తీసుకొని నేను ఆడ కూర్చుందామన్నా కూడా నాకు ఇంత చోటు లేదు సార్. మాకు డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి 18 సంవత్సరాల క్రితం అని అంటూ 18 నెలల క్రితం మాకు డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి అన్నారు సార్. వస్తాయమ్మా వస్తాయమ్మా అని అప్పుడు వస్తాయని అంటూనే ఉన్నారు సార్. మళ్ళీ డబల్ బెడ్రూమ్కి పోతే వాళ్ళు ఎవరో వాళ్ళ ఇండ్లు కూలిపోయినాయని వాళ్ళు వచ్చి ఉంటున్నారు సార్. మా ఇల్లు ఖాళీ చేయమంటే మాకు అమౌంట్ రావాలి, మాకు ప్యాకేజ్ వస్తేనే మేము ఖాళీ చేస్తాము, మేము ఖాళీ చేయమని అంటుర్రు సార్. మరి మా జీవితాలు ఎట్లా? మేము ఒక 30-40 సంవత్సరాల నుంచి మా పిల్లల్ని తీసుకొని అడవిలోనే ఉంటున్నాం, గుడిసెల్లోనే. కనీసం ఇప్పటికైనా మాకు డబల్ బెడ్రూమ్ వచ్చిందని అంటే ఇప్పటికైనా మాకు డబల్ బెడ్రూమ్ మాకు రావాలి సార్. మా పిల్లల భవిష్యత్తు చాలా ఆగమైపోతుంది సార్. మీరు దయచేసి మా కోసం కాకపోయినా మా పిల్లల కోసమైనా మాకు డబల్ బెడ్రూమ్ ఇప్పించండి సార్. ఈ ఆశతోనే నీ వల్ల నేను మాట్లాడుతున్నా. దయచేసి మీరు పట్టించుకుంటేనే సార్ మాకు డబల్ బెడ్రూమ్లు వస్తాయి. లేకపోతే ఎవ్వరు పట్టించుకోకపోతే మా లాగానే మా పిల్లల జీవితాలు కూడా చాలా ఆగమైపోతాయి సార్. సార్, పాములు తేన్లు అన్నీ వెళ్తున్నాయి. మేము నైటు పగలు మేము అసలు నిద్ర లేకుండా మా పిల్లల్ని ఎట్లా కాపాడుకుంటున్నామంటే సార్ మేము చెప్పలేము. మేము బతికినంత ఎవరు బతకలేరు సార్. ఎందుకంటే ఆ అడవిలో మేము పుట్టి ఆ అడవి గోస ఏందో మాకే తెలుసు సార్. ఎందుకంటే మేము అక్కడనే పెరిగినాము, అక్కడే పుట్టినాము. కానీ మా పిల్లలు కూడా అదే వాళ్ళకి అదే పొజిషన్ రావద్దు సార్. ఎందుకంటే మీలాగా మా పిల్లలు కూడా అవ్వాలని మా కోరికలు సార్. మాకు మా అమ్మ నాన్న చదివించలేరు. మేము ఏ ఊర్లో పెద్ద పెద్ద ఊర్లు మేము తిరగలేదు. కానీ మా పిల్లలైనా మీలాగా కాకపోయినా ఇంత చదువుకొని ఏదైనా జాబులో ఇంత ఉద్యోగం చేస్తూ వాళ్ళ బతుకులైనా మీలాగా కావాలని మేము కోరుకుంటున్నాం సార్. అంతే సార్. దయచేసి మా పిల్లల గురించి మీరు పట్టించుకొని మా డబల్ బెడ్రూమ్లు మాకు వచ్చేటట్టు చేయండి సార్. మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను సార్.